మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాలను ప్రతి ఉదయకాల సమయమందు అందించడానికి దేవదేవుడు ఎంతో కృప అనుగ్రహిస్తున్నాడు. అందుని బట్టి త్రిత్వ త్రియేక దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయనకి నా హృదయపూర్వక వందనాలు. అలాగే ప్రతి ఉదయం అందించే ఈ వర్తమానాలను వీక్షిస్తూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ బాగున్నారు కదా? ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన కార్యక్రమంలో మీరు కూడా పాలుభాగస్తులు కండి. ఈ పూట క్రిస్మస్ యొక్క వర్తమానంలోని ఒక అనుభవాన్ని ఇప్పటికే తమ్నైల్ మీరు చూస్తుంటారు. క్రిస్మస్లో సంఖ్యలు అనే మాట మీరు చదివారు. ఇప్పుడు మీరు దేవుని బిడ్డారా, మత్తయి సువార్త 2వ అధ్యాయం 7వ వచనము అలాగే 16వ వచనము, ఈ రెండు వచనాలు ఒకసారి చదువుకుందాము. అంతటి హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకుని, 17వ వచనం, 16వ వచనం, ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారం అయితే హేరోదు మహారాజు దగ్గరికి వచ్చిన జ్ఞానులను, ఆ నక్షత్రమును, వాటి యొక్క వివరాలను, ఆయన ఎక్కడ పుడతాడో యూదా దేశపు బెత్లెహేమా అని ప్రవచనాలు కూడా ప్రతీది కూడా హేరోదు మహారాజు క్షుణ్ణంగా తెలుసుకున్నాడంట. ఎక్కడా కూడా తన యొక్క జీవితంలో ఏది నామకంగా తెలుసుకోలేదు. మరి క్రైస్తవులమైన మనము బైబిల్ లేదా క్రిస్మస్ వీటి యొక్క పండగలు చేస్తున్నాం కదా, బైబిల్ని చదువుతున్నాం కదా, మరి ఎందుకు దాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవడానికి ఇష్టపడరు? ఏదో నామకాలు తెలుసుకొని నేను కూడా క్రైస్తవుడిని ఎందుకు అనుకుంటున్నారు? హేరోదును చూసి మనం ఒక పాఠం నేర్చుకుందాం. జ్ఞానులను పిలిపించి ప్రతీది వివరంగా తెలుసుకున్నాడంట. మరొక మాట అంటాడు, చాలా క్షుణ్ణంగా తెలుసుకున్నాడంట. ఆ తెలుసుకోవడం బట్టేమో తాను ఎక్కడ పదవి కోల్పోతాడో కాబట్టి వాటిని చేజిక్కించుకోవడానికి ఆ తెలుసుకున్న ఆ వివరణ చాలా ఉపయోగపడింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ప్రతిదీ క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈరోజు ఒక విషయం తెలుసుకుందాం. అదేంటంటే క్రిస్మస్లో సంఖ్యలు.
అంటే మనకి 1 2 3 4 అని మనం అంటాం. కానీ క్రిస్మస్లో కూడా మనం గమనించిన వారమైతే 1 1 అనే సంఖ్య దేన్ని చూపిస్తుంది? మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెను. ఒక్క కొడుకును కంటది, ఆ ఒక్క కొడుకు చాలు మనందరి పాపాలను క్షమించడానికి. ఒకటిలో ఎవరున్నాడు అంటే కుమారుడు ఉన్నాడు. 1 అనే సంఖ్య ఏకైక కుమారుడు, రక్షకుడు, పాపులను రక్షించు వాడైన యేసును చూపిస్తుంది. అందుకనే ఫిలిప్పీ పత్రికలో దేవుడు ఒక్కడే అన్నాడు. కాబట్టి ఎన్నో మంది ఉండగా ఎందుకని ఏమండి, మనం గమనించిన వారమైతే 100 మంది కుమారుల కంటే ఒకడు శ్రేష్ఠుడు కాదా? ఉపయోగం లేని 100 ఉన్న కంటే ఉపయోగపడే ఒక్కడు చాలుగా ఏదైనా. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారిని 1 అనే సంఖ్యలో ఆయన ఒక్కడే దేవుడు, ఆయన ఒక్కడే కుమారుడు, ఆయనే పాపులను రక్షించి నిత్య నరకము నుండి తప్పించి పరలోకాన్ని చేర్చగలిగే ఏకైక దేవుడు యేసు ప్రభువారు. కాబట్టి 1 అనే సంఖ్యలో యేసు క్రీస్తు ప్రభువారు దైవత్వాన్ని, ఆయన యొక్క భూలోకపు రాకని చూపిస్తూ ఒక్కడే దేవుడు అనే మాట మనం చూస్తున్నాం. ఇక రెండోది మనం చూసిన వారమైతే 2 అనే పదము జతను చూపిస్తుంది. అనగా చాలా మరి విషయాలు తెలుసుకోవచ్చు. మరియా యోసేపు, జకరియా ఎలిజబెత్తు, అలాగే జ్ఞానులు అంటే ప్లూరల్ అంటే మనం చూసిన వారు 2 కంటే ఎక్కువ, అంటే ఒకరైతే కాదు. ఇప్పుడు గమనించండి, గొర్రెల కాపరులు అంటే జత జత జత. ఎక్కడికి వెళ్ళిన దేవుడు సేవ కూడా జతలుగానే చేయమన్నాడు. కాబట్టి రెండవది దాంపత్యాన్ని చూపిస్తుంది, జతను చూపిస్తుంది. మనం అందరం కూడా ఒంటరిగా ఉండి ఏమీ చేయలేము. జత అనేది చాలా ప్రాముఖ్యమైనది. మరియు యోసేపులు దంపతులను చూపిస్తుంది, జకరియా ఎలిజబెత్తులు దంపతులను చూపిస్తుంది. కాబట్టి మనం గమనించిన వారమైతే స్నేహితులైన ఎలిజబెత్ మరియమ్మ, అలాగే మనం చూసిన వారమైతే అలాగా ఇద్దరు కుమారులు. ఎవరు మనం చూసి క్రిస్మస్ మాసంలో ఇద్దరు కుమారుల గురించి ఎక్కువ చెప్పుకుంటాం. ఒకటి బాప్తిస్మిచ్చి యోహాను, 2 యేసుక్రీస్తు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించిన వారమైతే రెండులో ఏముందంటే జత అనేది మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని, మనం ప్రతి వారము కూడా జతగానే ఉండాలి కానీ మనం ఒక్కరుగా ఉండకూడదు. కాబట్టి 2 జతను చూపిస్తుంది. అందుకనే కదా మనం చూసిన వారమైతే ఒంటిగా ఉండి మనం ఏం చేయలేమని ప్రసంగి గ్రంథంలో చక్కని మాట ఉంది. ఆ మాట ఒకసారి మనం చదివితే ఆలోచించేయండి ప్రియులారా. చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు.
మూడు పేటల తాడు ఎలాగో తెగదో, ఎలాగైతే ఒంటరిగా ఉంటే చలివేయచ్చు, ఇబ్బంది ఉంటుంది, కానీ జతగా ఉంటే ఈ ఉండదనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు చక్కగా రాయించినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, 4వ అధ్యాయం 11వ వచనం లేదా 10 కాడి నుంచి మనం చదువుకున్నాం, లేదా 9 నుంచి చూడండి. ఇద్దరి కష్టము చేత ఉభయుల మంచి ఫలము కలుగును గనుక ఒంటిగా ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. వారు పడిపోయినను ఒకడు తన తోడు వానిని లేవనెత్తును. అయితే ఒంటరి వాడు పడిపోయిన ఎడల వాని శ్రమయే కలుగును, వాని లేవనెత్తువాడు లేకపోవును. ఇద్దరు కలిసి పండుకున్న ఎడల వారికి వెట్ట కలుగును, ఒంటిగా వాడు వెట్ట ఎలాగ పుట్టును అంటూ జతను చూపిస్తుంది. జతలో ఉన్న ఆశీర్వాదం మనం చూడవచ్చు. ఇక 3, మొదటి సంఖ్యలో దేవుడు, రెండవ సంఖ్యలో జత, మూడవ సంఖ్య దేన్ని చూపిస్తుందంటే కానుక. జ్ఞానులు కానుకలు తెచ్చారు. ఎన్ని తెచ్చారు అంటే ఇదిగో మత్తయి సువార్త 2వ అధ్యాయం 10, 11 వచనాల ప్రకారము బంగారము, సాంబ్రాణి, బోళము. బంగారము రాజరికానికి, సాంబ్రాణి సువాసనకి, అలాగే బోళము శ్రమలకు సాదృశ్యంగా కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారు మనం చూసిన వారమైతే రారాజని, అలాగే సేవకుడని, అలాగే మూడవది మనం చూసిన వారమైతే దాసుడని మనకు అందులో కనబడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. 3 అనే సంఖ్య కానుకలు 3గా మనం చెప్పుకోవచ్చు. ఇక 4 అనే సంఖ్య దేన్ని చూపిస్తుందంటే భయపడవద్దు. కేవలం క్రిస్మస్ యొక్క ప్రసంగాల్లోని 4 సార్లు మనం మత్తయి సువార్త మొదటి అధ్యాయము 20 వచనములో యోసేపుతో చెప్తాడు దేవుడు, భయపడద్దయ్యా మరియం చేర్చుకోవడానికి అంటాడు. లూకా సువార్త మొదటి అధ్యాయము 13వ వచనంలో జకర్యాకి భయపడద్దని, అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా మొదటి అధ్యాయము 30వ వచనములో మనం చూసిన వారమైతే మరియకు భయపడద్దని, 2వ అధ్యాయం 10వ వచనములో గొర్రెల కాపరులకు భయపడద్దని దూత చెప్తున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి 4 సార్లు దూత భయపడద్దు అని ఒక సందేశము ఈ క్రిస్మస్ కాలములో మనం ఇచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి 4లో భయం అనేది ఉండకూడదనే విషయాన్ని మనం గమనించాలి. 5 అనే మాట మనం చూసిన వారమైతే లూకా సువార్త మొదటి అధ్యాయం 25వ వచనములో గర్భవతి అయిన ఎలిజబెత్ 5 నెలలు మరుగుగా ఉన్నట్లుగా మనం చూస్తాం, కంటికి కనబడలేదని. 5లో ఏం చూపిస్తుందంటే దాగుకొనుట. కొన్నిసార్లు బహిరంగంగా ప్రదర్శించేదానికంటే ఏమండి కాముగా మౌనంగా ఉండుట చాలా ప్రాముఖ్యమైనది. 5లో మౌనం కనబడుతుంది, 5లో కాసేపు విశ్రాంతి కనబడుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, 5వ సంఖ్య విశ్రాంతిని చూపిస్తుంది.
ఆరవ సంఖ్య మనం చూసిన వారమైతే 6వ నెలలో దేవదూత ప్రత్యక్షమైనట్లుగా లూకా సువార్త మొదటి అధ్యాయం 26వ వచనములో 6వ నెలలో గాబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేతు ఊరులో దావీదు వంశస్థురాలైన యోసేపుకు ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్య అయిన మరియకు వద్దకు దేవుని చేత పంపబడెను. కాబట్టి 6వ నెలలో దర్శనాన్ని మనం చూస్తాం, ప్రత్యక్షతను మనం చూస్తాం. దేవదూత ప్రత్యక్షత మరియ తల్లి దగ్గరికి రావడం, గర్భఫలము రాబోతుందని చెప్పడం, క్రీస్తు యొక్క జన్మాన్ని గురించి చెప్పడం వంటి విషయాలను ఈ 6వ నెలలో జరిగించినట్లుగా మనం చూసుకుంటూ ఉంటాం. మళ్ళీ చెప్తున్నాను, మొదటి నెల యేసు దేవుడు ఒక్కడే అని, రెండవ నెల జతను, మూడవ నెల కానుకని లేదా మూడవ సంఖ్య కానుకను, నాలుగవది సందేశం ఇచ్చి భయపడవద్దని సందేశమును, ఐదవది మనం చూసిన వారమైతే విశ్రాంతిని, ఆరవది మనం చూసిన వారమైతే ప్రత్యక్షతను లేదా ప్రభు యొక్క దేవుని చేత పంపబడిన సందేశమును అందించబడినట్లుగా మనం చూస్తున్నాం. ఏడవ అనుభవం లూకా సువార్త 2వ అధ్యాయం 36వ వచనములో ఆషేరు గోత్రకురాలైన పెనియేలు కుమార్తె అయిన అన్న ఆమె యొక్క ప్రవక్త ఉండి ఆమె కన్యత్వం మొదలుకొని 7 ఏండ్ల వరకే తన పెనిమిటితో కాపురం చేసినట్లు, తర్వాత జీవితం అంతా కూడా అంటే మనం చూసిన వారమైతే 84 సంవత్సరములు ఆమె విధవరాలై ఉండి దేవుని సేవలో ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి 7 అనే సంఖ్య మనం చూసిన వారమైతే ఆ యొక్క భూలోక సహవాసాన్ని చూపిస్తుంది. మనము కొంతకాలమే భూలోక సహవాసములో ఉంటామని, ఏమంటే అన్న తన భర్తతో 7 సంవత్సరాలే కాపురం చేసినట్లుగా, తర్వాత తను లేడు అని భూలో బైబిల్ చెబుతుంది కనుక మన యొక్క జీవితం కూడా సంపూర్ణం కాదనే విషయాన్ని గమనించి గుర్తెరగాలి. ఇక 8వది మనం చూసిన వారమైతే లూకా సువార్త 2:21 వచనములో ఆ శిశువు సున్నతి చేయబడుటకు 8వ దినమున, అంటే మందిరమునకు తేబడాలి. దేవుని వాక్యం ధర్మశాస్త్రం ప్రకారము 8వ రోజు మగపిల్లవాడిని, 21వ రోజు ఆడపిల్లని దేవాలయానికి తీసుకురావాలి. ఇది క్రమము, ఇది దేవుడిచ్చిన ఒక మర్యాద. కాబట్టి ఇప్పుడు మేము దేవుని బిడ్డలారా చెప్పుకుంటా ఉంటే సంఖ్య అనేది మనకు కనబడుతుంది. క్రిస్మస్ కాలంలో మళ్ళీ చెప్తున్నాను, మొదటి ఒక 8 వరకు చెప్పాను. మొదటిది మనం చూసిన వారమైతే దేవుడు ఒక్కడే. రెండవది మనం చూస్తే జతపరచబడాలి. మూడవది అర్పణ అర్పించాలి లేదా కానుకలు తావాలి. 4 భయపడద్దు అనే సందేశము. 5లో ఎలిజబెత్ విశ్రాంతి పొందుట లేదా విశ్రాంతి. 6లో సందేశము, 7లో సహవాసము, 8లో దైవ సన్నిధి. ఇవి 8. ఇంకా చెప్పుకుంటుంటే చాలా విషయాలు ఉంటాయి, కానీ సమయం చాలదు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, క్రిస్మస్లో ఉన్న ప్రతి సంఖ్య ఒక ఉన్నతమైన శ్రేష్టమైన అనుభవాన్ని సూచిస్తుంది కనుక ఈ క్రిస్మస్ మాసములో మనము ఎన్ని రోజులు దేవునితో సహవాసం చేసామన్నది కాదు, కానీ నీ సహవాసములో ఏం పొందుకున్నావు? దైవత్వాన్ని పొందుకున్నావా? దైవత్వంలో విశ్రాంతిని పొందుకున్నావా? దేవుని దగ్గర సందేశాన్ని పొందుకున్నావా? అసలు ఏం పొందావు?
ఈ రోజుకి ఏమండి 10 దినాలు గడుస్తున్నాయి. ఈ 10 రోజుల్లో మరి క్రిస్మస్ కాలం వచ్చి డిసెంబర్ 1 నుంచి ఈ 10 రోజుల్లో మనం ఏమి నేర్చుకున్నాం? ఏమీ తెలియని పరిస్థితి, ఏమీ ఎరగని అనుభవాలు. కాబట్టి మనం గమనించిన వారి మీద ప్రేమ దేవుని బిడ్డలారా, గమనించి క్రీస్తు యొక్క క్రిస్మస్లో ఉన్న సంఖ్యలను బట్టి అయినా మనము క్రీస్తులో ఉన్న ఔన్నత్యాన్ని, ఆధిక్యతను సంపాదించుకొని మహిమ రాకడికే సిద్ధపడే భాగ్యము దేవదేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయ నీకే వందనాలు. క్రిస్మస్లో ఉన్న సంఖ్యలను మేము పాఠాలుగా నేర్చుకొని ఒక్కొక్క పాఠము మా అంతరంగ ఆత్మీయ జీవితాన్ని స్థిరపరిచేటట్లుగా కృపలో వర్ధిల్లింపు చేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసము ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ రాకడ పర్యంతము తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.